చిరంజీవి యువత కృష్ణా జిల్లా అధ్యక్షులు వారికి ఘన స్వాగతం పలికిన నూజివీడు నియోజకవర్గ చిరంజీవి యువత జనసేన నాయకులు. జిల్లాల పర్యటనలో భాగంగా ఉమ్మడి కృష్ణా జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులుగా నియమితులైన తర్వాత తొలిసారి నూజివీడు పర్యటనకు వచ్చిన వర్రే హనుమాన్ ప్రసాద్ గారికి ఘన స్వాగతం పలికిన నూజివీడు చిరంజీవి యువత మరియు జనసేన నాయకులు. ప్రముఖ సంఘ సేవకులు, ఉమ్మడి కృష్ణా జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు, కైకలూరు నియోజకవర్గం జనసేన నాయకులు శ్రీ వర్రే హనుమాన్ ప్రసాద్ గారికి నూజివీడు పర్యటనకు రాగా నూజివీడు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఘన స్వాగతం పలికిన నూజివీడు చిరంజీవి యువత జనసేన నాయకులు శాలువా బొకేలతో సత్కరించారు. ఈ సందర్భంగా వర్రే హనుమాన్ ప్రసాద్ గారు మాట్లాడుతూ ఆగస్టు ఇరవై రెండున మన ఆరాధ్య నటుడు దైవ సమానులైన చిరంజీవి గారి పుట్టినరోజు వేడుక అత్యంత ఘనంగా నిర్వహించాలని, పద్మ విభూషణ్ అవార్డు వచ్చిన తర్వాత నిర్వహిస్తున్న వేడుకలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని తెలియజేశారు. కేరళ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో వచ్చిన వరదలకు నష్టపోయిన ప్రజానీకానికి అందుకో ఆదుకోవడం కోసం కోటి రూపాయల విరాళం విరాళం అందించి మానవత్వం చాటుకున్న చిరంజీవి గారు దైవ సమానులుగా కీర్తించారు. ఆగస్టు పదిహేను నుండి సెప్టెంబర్ రెండు వరకు చిర కృష్ణా జిల్లా చిరంజీవి యువత తెలియజేసిన విధంగా చిరంజీవి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించాలని ఈ సందర్భంగా వారిని కలిసిన నాయకులకు తెలియజేశారు.